హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇదైతే నిన్న మండే రోజు బ్లాగ్ అండి. ఇంకా మండే రోజు మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్లో దింపేసి ఇంకా నేను ఇంకా మా హస్బెండ్ అయితే శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో అక్కడైతే ఇంకా కొద్దిగా వీడియో అయితే తీయలేదు. అంతకుముందు మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే తీశాను శివాలయంలో టెంపుల్ కూడా చూపించేసి. సో అందువల్ల ఇంకా వీడియోస్ అయితే తీయలేదన్నమాట. ఇంకా తర్వాత అయితే టెంపుల్లో చక్కగా మండే కదండి, ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసాము. వచ్చేసాక ఇంకా టిఫిన్ అది చేసేసి పిల్లలకి పెట్టేసి వెళ్ళాను. ఇంకా నేను కూడా మేము వచ్చాక తిందాంలే అనేసి వెళ్ళామండి. ఇంకా పల్లి చట్నీ అని టమాటా చట్నీ అయితే చేశాను, ఇడ్లీ కూడా చేశాను నిన్న. సో చేస్తే ఏమైందంటే మేము వచ్చేసరికి కరెంటు పోయిందనమాట. ఇంకా టమాటా పచ్చడి అయితే మిక్సీ పట్టలేదు. ఇంకా ఈ పప్పు రుబ్బే దాంతో రుబ్బుదామని ట్రై చేస్తే ఇంకా అది అవ్వలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏదో అంటుంటే ఇంకా నవ్వుతా ఉన్నాను నేను. అయితే అసలు అది అవ్వట్లేదండి. మా ఇంట్లో చిన్న రోలు ఉంటే బాగుండేది, కాకపోతే చిన్న రోలు అనేది లేదనమాట. ఆ చిన్న ఏమంటారు కంచుడు అంటే మేము కంచుడు అంటే మూ మూకుడు అంటారు కదండి. సో అందులో అయితే దంచుదామని ట్రై చేస్తుంటే అస్సలు అంటే అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్తో మాట్లాడుతూ నేనైతే టిఫిన్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఆయన అయితే వెళ్ళారు, టిఫిన్ చేసేసారు. టిఫిన్ చేసేసి ఇంకా ఆయనకి బాక్స్ పెట్టలేదన్నమాట నిన్న. ఇంకా తర్వాత కొంచెం తొందరగానే వస్తాను, ఇంకా బాక్స్ వద్దన్నారు. ఇంకా అప్పటికి లెవెన్ అయిపోయింది అనమాట, లేట్గా వెళ్ళారు. ఇంకా తర్వాత నేను టెంపుల్ నుంచి రాగానే ఫస్ట్ తినేసి ఆ బట్టలు అవి అయితే వాష్ చేసుకున్నానండి. బట్టలు కూడా నానబెట్టేసుకుని వెళ్ళాను. ఇంకా అన్ని పనులు పొద్దున్నే అవ్వాలంటే కష్టం కదా, సో వాటర్ కూడా ఉండాలి కదండి. మేము వచ్చేసరికి ఇంకా పంప్ వస్తుంది. ఇంకా మేము మోటార్ పెట్టే టైంకి ఏమో కరెంటు పోయిందనమాట. ఇక మస్తు అంటే మస్తు ఇబ్బంది అయింది. ఇంకా కరెంటు కూడా లేకుండే ఇంకా మళ్ళీ ఎప్పటికో లేట్గా వచ్చిందనమాట కరెంటు. ఇంకా రాగానే మోటార్ పెట్టేశాను అనమాట. మోటార్ వల్ల చాలా ఉపయోగం ఉందండి మాకైతే. అంతకుముందు అయితే మోటార్ లేక చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయేది. ఎక్కడికైనా వెళ్ళినా కూడా అసలు నీళ్ళు ఉండేవి కాదు. సో ఇంకా మోటార్ పెట్టుకున్నాక ఇప్పుడు కొంచెం బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత అయితే బట్టలు ఆరేసి కాసేపు అలా రెస్ట్ తీసుకునేసరికి ఆ లోపు ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట. ట్వెల్వ్ థర్టీకి లంచ్ అయితే పిల్లలకైతే రైస్ అయితే పెట్టేశాను అనమాట. రైస్ అయితే పెట్టేసి ఇంకా నిన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా అదైతే పిల్లలకి పెట్టేశానండి. పిల్లలకి పెట్టేశాక నేను ఇంకా మా ఇంటి వెనుకనే అనమాట స్కూలు. ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపేసినట్టు కూడా ఉంటుంది అన్నట్టు నేనైతే ఇక్కడ ఒక శారీ అయితే ఇప్పుడు చూపించిన శారీ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను. అంటే బ్లౌజు ఇంకా శారీ ఫాల్ కూడా వేపించేసి బ్లౌజ్ కూడా కుట్టమని చెప్దామనేసి ఇంకా మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అన్నమాట. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి మా ఇంటి వెనుకనే అనమాట స్కూల్ స్కూల్ దగ్గర దింపేసి వాళ్ళు ఇంకా అటు వెళ్ళిపోతున్నారు. నేనైతే ఇటు మిషన్ దగ్గరికి వెళ్ళేసి బ్లౌజ్ ఇద్దామనేసి అయితే ఇంకా బయలుదేరిపోయాను అనమాట. ఇంకా బ్లౌజ్ ఇచ్చేసి కుట్టమని చెప్పేసి వచ్చేసాను అన్నమాట. ఇంకా ఈ విధంగా చిన్నగా వీడియో అయితే తీసానండి. ఎందుకంటే అసలు నాకు వ్యూస్ అయితే రావట్లేదు అనమాట. టెన్ లెవెన్ అలా వస్తున్నాయి. సో అందువల్ల ఎక్కువ అయితే లెంత్ వీడియోస్ అయితే తీయట్లేదు అనమాట.